AR ఆకారం ఛానల్కు అందరికీ నమస్తే. ఓం నమః శివాయ. నేను మీ రమేష్ ఆకారం. ఈరోజు వచ్చేసి మనం ఒకటి open flat అనేది తీసుకొచ్చాము. మంచి డైమెన్షన్లో ఉన్న open flat, మంచి దగ్గర open flat అనేది తీసుకొచ్చాం. దీన్ని వీడియోలోకి వెళ్ళిపోయే ముందు రెగ్యులర్గా ఒకటే కోరేది, ఈ వీడియో ఇట్లా నచ్చినట్టయితే లైక్ చేయండి, అలానే షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి ఓనర్స్ ప్రాపర్టీ వచ్చేందుకు దయచేసి కోరేది ఒకటే, మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇలా వచ్చేసి మనం ఒకటి open flat అనేది తీసుకొచ్చాము. ఇది open flat వచ్చేసి దీని లొకేషన్ అనేది ఎగ్జాక్ట్గా చెప్పాలంటే మనకు మెట్టుబండలు అని ఉంటుంది. రంగనాయక సాగర్ దగ్గర మెట్టుబండలు అని ఉంటుంది. ఆ మెట్టుబండల కాడ వచ్చేసి సాగర్ ఇది మనకు కనబడేది రంగనాయక సాగర్ కట్ట. ఆ కట్ట నుంచి మన దగ్గర ఇటు చూసుకున్నట్టయితే రైట్ సైడ్ చూసుకున్నట్టయితే మనకు రోడ్ ఉంటుంది. రోడ్ నుంచి 8వ బిట్ వస్తుంది. మనకు ముందర రోడ్ వచ్చేసి 30 ఫీట్ల రోడ్డు. మనం నిల్చుంది 30 ఫీట్ల రోడ్, 31 ఫీట్ల రోడ్డు. మనకు కనబడేది 31 ఫీట్ల రోడ్డు. అటు చూసుకున్నట్టయితే మెయిన్ రోడ్డు. మెయిన్ రోడ్డు వచ్చేసి మనకు చిన్నకోడూరు టు siddipet ఉంటుంది ఆ రోడ్డు. మనకి ఇక్కడ చుట్టుపక్కల చూసుకున్నట్టయితే ఈ ఇళ్ళు అనేది కన్స్ట్రక్షన్ అవుతున్నాయి. ఇటు చూసుకున్నట్టయితే మనకి వెనుక మన ముందర చూసుకున్నట్టయితే ఇది రంగనాయక సాగర్, మంచి డెవలప్మెంట్ ఏరియా మనకు వచ్చేసి. ఇది వచ్చేసి మొత్తం 203 గజాల ఫ్లాటు. మనకు వచ్చేసి మొత్తం 203 గజాలు. మనం అడ్డం చూసుకున్నట్టయితే ఈ కని నుంచి మొదలు పెడితే ఇటు చూసుకుంటే వైట్ కనీళ్ళ దాకా 30 ఫీట్లు ఉంటుంది. మనం లో చూసుకున్నట్టయితే ఈ వైట్ కనీళ్ళు కనబడేది అంతా అదే. లో చూసుకున్నట్టయితే 60 ఫీట్లు ఉంటుంది. మంచి డైమెన్షన్లో ఉన్న ఫ్లాట్ ఇది వచ్చేసి మనకు మెట్టుబండల దగ్గర మనకు siddipet నుంచి, siddipet ఓల్డ్ బస్ స్టాండ్ నుంచి మనకు వచ్చేసరికి ఎగ్జాక్ట్గా 5 కిలోమీటర్లు వస్తుంది. మనకు ఇది మంచిగా మెట్టుబండలని రంగనాయక సాగర్కు దగ్గర ఉంటుంది ఫ్లాటు. చాలా డెవలప్మెంట్ ఏరియా. మనకి ఇది ఓనర్ చెప్పే రేట్ వచ్చేసి ఒక గజానికి 15,000 అని చెప్తుండు. ఇది దయచేసి ఫిక్స్ రేట్ కాదు, ఒక గజానికి అయితే 15,000 చెప్తుండు. అది తగ్గుతాడు, డైరెక్ట్ మనకు ఓనర్సే కాబట్టి చాలా తక్కువ రేట్కే ఇస్తాడు. తక్కువ తక్కువ అంటే తక్కువ ఇక్కడ, ఎందుకంటే ఫుల్ డెవలప్మెంట్ ఏరియా. మనం చుట్టూ చూసుకున్నట్టయితే కనబడేది అండి ఇవన్నీ షటల్స్. అటు కనబడే షటల్లు, అటు కనబడితే మెట్టుబండలు ట్యాంక్ అని ఉంటుంది. ఇటు చూసుకుంటే మనకి వెనుక చూసుకున్నట్టయితే రంగనాయక సాగర్. ఇది మంచి డెవలప్మెంట్ ఏరియా. మనకి ఇక్కడ చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. మనం చూసుకున్నట్టయితే మంచి ఫ్లాట్ డైమెన్షన్ ఉన్నది. మనకు రోడ్డుకు చాలా దగ్గర కాబట్టి ముందర చూసుకున్నట్టయితే 31 ఫీట్ల రోడ్డు ఉంటుంది. మనం రోడ్డుకు మెయిన్ రోడ్డుకు దగ్గర చాలా అంటే చాలా దగ్గర ఉంటుంది రోడ్డుకు. ఇది మొత్తం 30 ఫీట్ల 31 ఫీట్ల రోడ్డు. మనకి ఇది ఫ్లాట్ చూసుకున్నట్టయితే ఆ కాని నుంచి మొదలు పెడితే ఇటు వచ్చేసి ఈ కాని దాకా ఉంటుంది. మనం లో చూసుకున్నట్టయితే లోతు వచ్చేసి 60 ఉంటుంది. మనకి మనం నిలబడే ఎగ్జాక్ట్ ఫ్లాట్ ఈ వైట్ కలర్ నుంచి తక్కువ కనబడుతుంది, అక్కడ దాకా కనబడేదాకా ఉంటుంది, ఆ లాస్ట్ కనీ దాకా ఉంటుంది. మొత్తం వచ్చేసి 203 గజాల ఫ్లాటు. మనకు చాలా తక్కువ రేటే ఇక్కడ, ఎందుకంటే ఇప్పుడు సీజన్ లేదు కాబట్టి, ఇప్పుడు లేదు కాబట్టి, మార్కెట్ లేదు కాబట్టి. అంత ముందుకైతే ఎక్కువ ఇక్కడ ఎక్కువ ఎట్లా నడిచిందంటే 18,000 19,000 నడిచింది. ఇప్పుడు వచ్చేసి మనకు 15,000 అని చెప్తుండు, చాలా తక్కువ రేటే. ఇంకా కూర్చుంటే, ఎందుకంటే డైరెక్ట్ మనకు ఓనర్సే కాబట్టి ఇంకా డైరెక్ట్ కూర్చుంటే తగ్గుతాడు. చాలా అంటే చాలా తక్కువ ఈ రేట్లో అయితే చాలా తక్కువ. ఎందుకంటే మనకు డెవలప్మెంట్ ఏరియా రంగనాయక సాగర్ ఇటు ఫ్యూచర్లో చాలా అంటే చాలా డెవలప్మెంట్ ఏరియా. మనకు చిన్నకోట నుంచి siddipet పోయే మెయిన్ హైవేకు సెకండ్ మన 8వ బిట్ వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ముందర వచ్చేసి 31 ఫీట్లు కాబట్టి చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి, మీకు నచ్చినట్లయితే మీద డిస్క్రిప్షన్లో నాకు నంబర్ ఇస్తా, నాకు కాల్ చేయండి, నేనే దగ్గర ఉండి ఈ లొకేషన్ కాడికి తీసుకొస్తా. చాలా అంటే చాలా బాగుంటుంది, నేనే దగ్గర ఉండి లొకేషన్ కాడికి తీసుకొస్తా. మళ్ళీ ఒక్కసారి చెప్తున్నా చూడండి, ఇది వచ్చేసి 203 గజాల ప్లాటు. మనకి ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి రంగనాయక సాగర్ పక్కకే ఉంటుంది. ఆ రంగనాయక సాగర్ పక్కనే మనకు మెట్టుబండ ఉంటుంది. ఆ మెట్టుబండలో మెయిన్ హైవే చిన్నకోట టు siddipet మెయిన్ హైవేకు చాలా అంటే చాలా దగ్గర 8వ ఫ్లాట్ అవుతుంది. మళ్ళీ ఇటు చూసుకున్నట్టయితే మనకు కరీంనగర్ టు హైదరాబాద్ వస్తుంది. మెయిన్ హైవే వచ్చేసి 2 కిలోమీటర్న్నర, 2 కిలోమీటర్లు వస్తుంది. చాలా బాగుంటుంది. మీకు నచ్చినట్టయితే మీరు డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను, నాకు కాల్ చేయండి. అలానే ఇలాంటి ఏమన్నా ప్రమోషన్ చేయించుకోవాలంటే open flat అయినా సరే, అగ్రికల్చర్ ల్యాండ్ అయినా సరే, ఇండ్లు అయినా సరే ప్రమోషన్ చేయించుకోవాలంటే మనం అతి తక్కువ ధరలోనే ప్రమోషన్ చేస్తాం. దయచేసి గమనించగలరు. ఈ వీడియో ఇట్లా నచ్చినట్టయితే లైక్ చేయండి, అలానే షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి.